చాలామందితో నిద్రించడం ఒక ఘోరమైన పాపం అని మీకు తెలుసా? కానీ ఈ రోజుల్లో చాలామంది దీనిని స్వేచ్ఛ అని పిలుస్తున్నారు. ప్రపంచం దీని ఆనందం అనవచ్చు, కానీ బైబిల్ దీన్ని వ్యభిచారం అని పిలుస్తుంది. ఇది మీ శరీరాన్ని మాత్రమే తాకదు, అది మీ ఆత్మను విరిగిపోయేంత వరకు నాశనం చేస్తుంది. వారు మిమ్మల్ని విడిచిపెట్టినప్పుడు మీరు మరణం వచ్చినట్లు ఎందుకు అనిపిస్తుందో తెలుసా? ఎందుకంటే మీరు వారితో ఒకటయ్యారు. మీ శరీరం మాత్రమే కాదు, మీ ఆత్మ కూడా వారితో కలిసింది. దేవుని వాక్యం ఇలా చెబుతుంది, వేశ్యలతో కలిసిన వాడు ఆమెతో ఒక శరీరంగా అవుతాడు అని. అంటే వారి బాధ, వారి డిప్రెషన్, వారి దెయ్యాలు కూడా ఇప్పుడు మీతో ముడిపడి ఉన్నాయి. అంటే మీరు మనుషులతో తప్పు చేయడం లేదు, మనుషుల లోపల ఉన్న దెయ్యాలతో మీరు తప్పులు చేస్తున్నారు. ఆ ఒత్తిడి శరీరం మీద, ఆత్మ మీద పడడం వల్ల మీరు బానిసత్వానికి చెందుతున్నారు. ఇది స్వేచ్ఛ కాదు, ఇది ఆత్మ యొక్క బానిసత్వం. కానీ ఇక్కడ ఒక ఆశ ఉంది. దేవుడు ఆ సంఖ్యలను విచ్ఛిన్నం చేయగలడు. ఆయన మిమ్మల్ని శుభ్రంగా కడగగలడు. ఆయన మీ విలువను తిరిగి స్థాపించగలడు. మీరు పశ్చాత్తాపడితే మీ గతం మిమ్మల్ని ఇకపై నిర్వహించదు. మీ జీవితం మళ్ళీ ప్రారంభమవుతుంది. కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఏంటంటే, దేవుడు మీ ఆత్మను పునరుద్ధానించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని నేను అడుగుచున్నా. మీరు సిద్ధమైతే, మీరు స్వస్థతను ఎంచుకుంటే వాక్యాలలో ఆమెన్ అని రాయండి. మరియు ఆలస్యం కాకముందే ఈ సత్యాన్ని వినవలసిన వారితో దీన్ని పంచుకోండి, షేర్ చేయండి, వినిపించండి. ఈ అనువాదం మీకు సహాయపడుతుందని నేను ఆశిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.